வெரி குட் ராதா சாா பாயக்கணி டி பி டாங்க் யூ வெரி மச் ముందుకు వేశారో ఈ అమ్మాయి ప్రాణాలు తీస్తారు మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి మమ్మల్ని ఎవరు వెంబడించకూడదు అలా వెంబడించారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు తీస్తారు లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్ ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అలాంటి మార్పులు చూస్తే మీకు ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో హలో క్రాంతి హలో ఇన్స్పెక్టర్ క్రాంతి కమిన్ ఇన్స్పెక్టర్ క్రాంతి కమీ హలో క్రాంతి ప్లీజ్ ప్రసాద్ స్పీకింగ్

ఇక్కడ ఎవరు కారు కావాలని అడిగారట ఇదిగో తీసుకోండి

సగం గంట నుంచి ఎక్కడికి వెళ్ళారు సార్ బ్యాంక్ చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గంట నుంచి వెళ్ళి నా సర్వీస్ లో మీరు ఒక్కరే సార్ కాకపోతే ఆ సంఘటన జరిగేటప్పుడు నాకు కూడా అదొక్కలలాగా ఇంగ్లీష్ క్రైమ్ పిక్చర్ యాక్షన్ సినిమా కనిపించింది అనుకో అది సరే రాధా కాకుండా కాస్త వివరంగా చెప్పు ఏముంది ఆరుగురు గ్యాంగ్స్టర్స్ లోను ఒకడు నాకు రివాల్వర్ గురి పెట్టాడు ఇంకొకడు మా ఏజెంట్ గురిపెట్టాడు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితిలో అతను హీరోలా వచ్చాడు ఎవడే ఆ హీరో ఎవడేమిటే బాండ్ కావచ్చు బ్రూస్లీ కావచ్చు